జనవరి 22వ తేదీన అయోధ్య అక్షింతలతో కచ్చితంగా ఇలా పూజ చేయండి. ఈ వీడియో చూసే ముందు అందరూ తప్పకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జనవరి 22వ తేదీన అయోధ్యలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. రామమందిర ప్రారంభోత్సవం అలాగే విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి దేశంలోని ప్రముఖులందరికీ ఆహ్వానాలు అందించారని మనకు తెలిసిన విషయమే. అలాగే సామాన్యులు అందరూ అయోధ్య రాలేకపోయామని బాధపడకుండా అయోధ్య నుండి రాముని అక్షింతలను దేశంలో ఉన్న హిందువులందరికీ ప్రతి గడప గడపకు చేరవేశారు. ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇప్పటికీ చాలామందికి ఈ అక్షింతలు తమ ఇళ్లకు చేరాయి. ఇలా మీ ఇంట్లోకి తీసుకున్న అక్షింతలు ఏం చేయాలనే సందేహం ఉంటుంది. ఈ అక్షింతలు చాలా పవిత్రమైనవి. శ్రీరాముడే బాలరాముని రూపంలో తన ఆశీర్వాదాన్ని అక్షింతల రూపంలో ప్రతి ఇంటి గడపకి చేరవేశాడు. జనవరి 22వ తేదీన జరిగే శ్రీరాముని ప్రాణప్రతిష్ఠన రోజున మనం మన ఇంట్లో రాముణ్ణి ఏ విధంగా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి 22వ తేదీన ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఈ అక్షింతలు అందుకున్న వెంటనే ఇంట్లో ఉన్న కొన్ని బియ్యం గింజలు, ఆవు నెయ్యి, పసుపును కలుపుకొని మీ పూజా మందిరంలో జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. తర్వాత మీ ఇంటిని శుభ్రం చేసి ఇంట్లో పూజ చేయాలి. ప్రతిరోజు ఆ అక్షంతలను రాముల వారి ఫోటో ముందు ఉంచి పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత 108 సార్లు శ్రీరామ జయరామ జయ జయ రామ అనే జపం చేయాలి. ఇలా ప్రతిరోజు పూజ చేయలేని వారు పూజ గది ముందు కూర్చొని జపం తప్పకుండా చేయాలి. మీకు ఆ శ్రీరాముల వారి ఆశీర్వాదం లభిస్తుంది. జనవరి 22వ తేదీన శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్టాపన 11 గంటల నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి జనవరి 22న ఉదయం మీ ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటిల్లిపాది మీ ఇంటి దగ్గరలో ఉన్న రాములవారి గుడికి వెళ్ళి దేవుడిని దర్శించుకోవాలి. గుడికి వెళ్ళి వచ్చాక మీ ఇంట్లో పూజ ప్రారంభించాలి. ఆ రోజున రాముల వారికి చేసే పూజ 11 గంటలకు ప్రారంభించుకుంటే మంచిది. ఎందుకంటే అయోధ్యలో రాములవారి విగ్రహ ప్రతిష్ఠ 11 గంటల నుండి ప్రారంభమవుతుంది కాబట్టి.
ముందుగా రాముల వారి ఫోటోని నీటితో శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత ఫోటోని చామంతి పూలతో కానీ ఎర్ర గులాబీలతో కానీ మాల వేయాలి. రాముల వారికి చామంతి పూలన్నా ఎర్ర గులాబీలు అన్నా చాలా ఇష్టం. అలాగే 11 తమలపాకులు తీసుకొని ఒక్కో ఆకుపైన గంధంతో శ్రీరామ జయరామ అని రాసి రాముల వారి ఫోటో ముందు ఉంచండి. అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు కూడా ఫోటో ముందు ఉంచి పూజించాలి. పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యి వాడితే చాలా మంచిది. పూజ పూర్తయ్యాక రాముల వారికి మీ కోరికలు చెప్పుతూ 5 ప్రదక్షిణలు చేయాలి. అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం పూర్తయిన తర్వాత అక్షింతలు శ్రీరాముని దివ్య ఆశీస్సులుగా భావించి కుటుంబంలోని అందరూ తలపై జల్లుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.